జోలాపురం గ్రామ ప్రజలకు ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకందరికీ మా హృదయపూర్వక వందనాలండి. మరి ఇందాక కన్ను తెరిస్తే వెలుగురా, కన్ను మూస్తే చీకటిరా, ఏ క్షణమో తెలియదు జీవితాంతం, ఈ క్షణమే చేసుకో యేసుని సొంతం. యేసుక్రీస్తు ప్రభు కూడా ఈ భూమి మీదకి 2024 సంవత్సరాల క్రితం ఈ భూమి మీద వచ్చి మరి ఇలా సెలవిస్తున్నాడు, ఒకడు సర్వలోకమును సంపాదించుకుని తన ప్రాణమును పోగొట్టుకుని యెడల వానికి ఏమి ప్రయోజనము? సర్వలోకమనగా మనిషి చంద్రమండలం వైపు కూడా వెళ్ళిపోతున్నాడు, మరి సముద్రాల దిగంతాల వరకు వెళ్ళిపోతున్నాడు, కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు మరి ఎంత దూరం ఉందో ఈ భూమి అని అన్వేషణ చేస్తున్నాడు. మానవుడు చేయరాని ప్రయత్నం ఏది లేదు, కానీ ఎన్ని ప్రయత్నాలు చేసినా మానవుడు స్థిరమైన వాడు కాదు. మానవుడు ఈ భూమి మీద ఉండాల్సిన వాడు కాదు. ఏ మానవుడైనా, అమెరికా వాడైనా, అలస్కా వాడైనా, కన్యాకుమారి వాడైనా, మరి కాశ్మీర్లో ఉన్నవారైనా, ఏ మానవులంతా మనుషులంతా మరి దేవుడు చేసిన మనుషులే. దేవుడు చేసిన మనుషులారా, మనుషులు దేవుణ్ణి కనుగొనలేకపోతున్నారు. ఆ దేవుడు ఎవరు, ఎలా ఉంటాడు, ఉన్నాడా, అసలు ఉంటే కళ్ళు మూసుకున్నాడా అని మానవుడు రకరకాల పాటల చేత దేవునికి అన్వేషిస్తున్నారు. ఉంటే కళ్ళు మూసుకుంటారా, నా కష్టాలు చూడరా, నా బాధలు చూడరా? ఒకడు ఉన్నవాడుగా, ఒకడు లేనివాడుగా, ఒకడు దరిద్రుడుగా, ఒకడు ధనవంతుడుగా ఎందుకు పుట్టించాలి ఆ దేవుడు అని మానవుడు పలు రకాల దేవుని మీద విద్వేషము, కోపము రగిల్చుకొని ఇష్టానుసారమైన జీవితం జీవిస్తున్నాడు. ఏ ఇష్టానుసారమైన జీవితం అంటే, ఈ జీవితం మూన్నాళ్ళది, తినాలి, త్రాగాలి, మరి ఇలాగా ఎంజాయ్ చేయాలి. ఈ మూన్నాళ్ళ జీవితము జీవించిన తర్వాత గాలి గాల్లో లేచిపోతుంది, మట్టి మట్టిలో కలిసిపోతుందని అనుకుంటున్నాడు. ఈ లోకము శాశ్వతము కాదని తెలుసు మానవునికి. అయితే ఆ దేవుని విస్మరిస్తున్నాడు. కంటికి కానరాకున్న దేవుడు, ఆ దేవుడు ఎలా ఉంటాడని మానవుడు చూడలేకపోతున్నాడు. కానీ ఓ ప్రియ అక్క, చెల్లి, అన్నా, నీవు పనిచేస్తున్నా, నీవు ఏ స్థితిలో ఉన్నా ఒకసారి నీవు జ్ఞాపకం చేసుకుంటే ఆ దేవుడు మనలోనే తన ఆత్మ మనలో ఉంచాడండి. ఆ ఆత్మ కంటికి కానరాదు. మనం ఎంతవరకు తెల్లారితే పొద్దుముకితే ఒకరి శరీరాలు ఒకరు చూస్తాము. ఏ బ్రదర్ బాగున్నావా, ఆ భయ్యా అచ్చా హై క్యా, ఇలాగా మనం ఒకరికొకరు మాట్లాడుకుంటూ ఉంటాం. కానీ పరిశుద్ధ గ్రంథం బైబిల్ సెలవిస్తుంది, నీవు పరలోకము నుండి తల్లి గర్భములో ఒక మానవ శరీరము ధరించుకొని నీవు వచ్చావు. ఈ మానవ శరీరం ఒకరోజు నువ్వు విడిచిపెట్టి వెళ్ళాలి అంటుంది. మరి నీవు వచ్చేటప్పుడు ఏమన్నా పట్టుకొని వచ్చావా అంటే, खाली हाथ आया, खाली हाथ जाएगा। क्या लेके जाएगा भाई? कुछ भी नहीं, लाना देना कुछ भी नहीं। इधर कितना भी कमाओ, एक दिन छोड़ के जाना पड़ेगा। कुछ भी नहीं इधर, सब कुछ इधर छोड़ के खाली हाथ से जाना पड़ेगा। అందుకే పరిశుద్ధ గ్రంథం బైబిల్ చెప్తుంది, నీవు ఏమి సంపాదించినా ఒక రోజు విడిచిపెట్టి వెళ్ళాలి. అందుకే యేసుక్రీస్తు ప్రభు ఈ భూమి మీద మానవుడు పడరాని పాట్లు పడుతున్నాడని, మరి తినడానికి, ఉండడానికి, కప్పుకోవడానికి, పండుకోవడానికి మానవుడు చేయరాని తప్పులు చేస్తున్నాడు. ఈ శరీరం సుఖపెట్టడానికి మందు కొడుతున్నాడు, బూతులు మాట్లాడుతున్నాడు, ఇష్టానుసారమైన వ్యభిచారం చేస్తున్నాడు, దొంగతనం చేస్తున్నాడు, మోసం చేస్తున్నాడు.
ఈసారి మీటింగ్ పెడదాం, సువార్తికుల మీటింగ్ పెడదాం.
అనేకమైన విధాలుగా మానవుడు పడిపోయి చెడిపోయి పాపపు స్థితిలో పడిపోయిన మానవునికి దేవుడు ఎంత గొప్ప దేవుడు అండి.
అన్నల కాడ నుంచి ఇట్లా లోపలికి కొండలేకి పోవడానికి రస్తా ఉంది, కొండలేకి పోయి పెడదాం, తప్పకుండా పెడదాం.
తానే సృష్టికర్త అయిన దేవుడు ఈ భూమి మీదకి తన ప్రియ కుమారుడైన యేసుక్రీస్తు ప్రభును ఆయన పంపించాడు.
ఒకరోజు ఏర్పాటు చేసుకుందాం.
ఆయన మానవుడిగా వచ్చి ఒక మాట సెలవిస్తున్నాడు, పాపులను రక్షించుటకు క్రీస్తు యేసు లోకమునకు వచ్చెనని వ్రాయబడింది. మనం పాప స్థితిలో ఉన్నప్పుడు, శాపంలో ఉన్నప్పుడు, మన శాపాన్ని మన పాపాన్ని తీర్చివేయడానికి శిలువలో ఆయన బరువైన శిలువ 150 కేజీల శిలువ మోస్తూ 39 కొరడా దెబ్బల చేత శిరస్సు మీద ముళ్ళ కిరీటము, ఇలాగా రక్తధారల చేత మానవుడికి పాప విమోచన కలగడానికి లేఖనముల ప్రకారం యేసుక్రీస్తు ప్రభు వచ్చాడు. లేఖనముల ప్రకారం యేసుక్రీస్తు ప్రభు ఈ భూమి మీద వచ్చి శిలువ మరణం పొందాడు. లేఖనముల ప్రకారం ఆయన సజీవుడుగా సమాధిలో నుండి మూడవ దినమున సజీవుడుగా లేచాడు. సజీవుడైన యేసుక్రీస్తుని గురించి ప్రకటిస్తున్నాం. శిలువను గూర్చిన వార్త నశించున్న వారికి వెర్రితనము గాని రక్షింపబడుతున్న పాపికి దేవుని శక్తి అయి ఉన్నదని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఈ శిలువ గూర్చిన వార్త, యేసుక్రీస్తుని గురించిన వార్త, అది పరలోక రాజ్యానికి వారి మార్గమైన వార్త, నిత్య జీవం ఇచ్చే వార్త. ఈ మంచి మాట అది నేనే మార్గమును, నేనే సత్యమును, నేనే జీవం అంటున్నాడు. నీవు సర్వలోకం సంపాదించుకోవడానికి ప్రయత్నం చేస్తున్నావా? ఏమి తిందుము ఏమి త్రాగుదామని నీవు అన్వేషణ చేస్తున్నావా? ఓ సోదరి సోదరుడా, ఏమీ లాభం లేదు. ఒకరోజు అన్ని విడిచిపెట్టి వెళ్ళిపోవాలి. ఎక్కడ ఉండేటువంటి అక్కడనే ఉంటాయి, కానీ మనమే వెళ్ళిపోవాలి. మనకు ఎంతవరకు అంటే 6 అడుగుల స్థలము, 6 అడుగుల్లో పెట్టేస్తారు. మరి తిరిగి చూడరు. అయిపోయింది, వెళ్ళిపోయింది. ఎంతటి ఘనుడైనా చనిపోయిన తర్వాత మట్టే గనుక మరణము చూడక బ్రతుకు నరుడెవడు? పాతాళము వశము కాకుండా తప్పించగలవాడెవడు? అందుకే దేవుని వాక్యం సెలవిస్తుంది. మరి నేడనే సమయం ఉండగానే యేసు ప్రభువా, నేను పాపిని, నన్ను క్షమించు. యేసుక్రీస్తు ప్రభువా, నేను పాపిని, నన్ను క్షమించమంటే ఎంత ఘోర పాపికైనా క్షమించి సమస్త దుర్నీతి నుండి నిన్ను కాపాడి ఆయన పరిశుద్ధమైన రక్తం చేత నిన్ను కడిగి పరలోక రాజ్యం ఇస్తా అంటున్నాడు. మేమేం చేయాలని అంటున్నారా? రెండే రెండు మాటలు. యేసుక్రీస్తు ప్రభువని నీ నోటితో ఒప్పుకుంటే, నా పాపముల కొరకు చనిపోయి తిరిగి లేచాడని నీవు నమ్మితే, నేడే రక్షణ సమయం. ఆలసించిన నరకం, అగ్నిగుండం, పాతాళము తప్పించుకొని పరలోక రాజ్యం చేరాలని చెప్తున్నాం ప్రియులారా. అమ్మా, అక్క, చెల్లి, ఈ లోకం మనది కాదమ్మా. ఒకరోజు మనం విడిచిపెట్టిపో సోదరి సోదరుడా, ఈ కులాలు మతాలు మనం పెట్టుకుంటే వచ్చాయి కానీ మరి యేసుక్రీస్తు ప్రభు మనుషులంతా ఒక్కటే, దేవుడు ఒక్కడే అని సెలవిస్తున్నాడు. ఆ ఒక్క దేవుడైన యేసుక్రీస్తు ప్రభు మానవుల కొరకు ప్రాణం పెట్టాడు కనుక తన పరిశుద్ధమైన రక్తం చేత నిన్ను నన్ను కడగడానికి సమాధిలో నుండి మూడవ దినమున సజీవుడుగా లేచాడు కనుక ప్రభువును స్వీకరిద్దాం. మరి యేసుక్రీస్తు ప్రభు లోకరక్షకుడు తెలుసుకొని చక్కని మన పిల్లలు మరి కరపత్రాలు ఇస్తున్నారు. చక్కని మరి పరిశుద్ధ గ్రంథం బైబిల్ చదవండి, మీరు ఆలోచించండి, ఏది సత్యమో ఏది అసత్యమో మరి గ్రహించి పరలోక రాజ్యం సొంతం చేసుకుంటారని చెప్తూ ఈ నా మాటలు ముగిస్తున్నాను. దేవునికి స్తోత్రం. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలను ఎల్లవేళలా దీవించునుగాక. ఆమేన్. మీ కొరకు ప్రార్థన.